హాయ్ అండి, ఈ సంక్రాంతికి మీ అందరి కోసం new మోడల్ నెక్ డిజైన్తో నేను మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి సైజుల వరకైనా సరే ఎలాంటి డౌట్ లేకుండా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఇట్టే కుట్టేస్తారు ఈ వీడియో చూస్తే. ఏ డిజైన్ కుట్టాలన్నా ఫస్ట్ లైనింగ్ మీద మెజర్మెంట్ తీసుకోవాలి. మన కొలత బ్లౌజ్ తీసుకొని మన నడుము పొడవు తీసుకోవాలి. ఎవరి నడుము పొడవు ఎంత ఉంటుందో దానికి తగ్గట్టు తీసుకోండి. ఇక్కడ ఈ బ్లౌజ్ నడుము పొడవు 14.5 వచ్చింది. దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే మీది 12.5 వస్తే 1 ఇంచ్ ఎక్స్ట్రా 13.5 పెట్టండి, 14.5 వస్తే 15.5 పెట్టండి. ఇలాగా ఎంత నడుము పొడవు వస్తే దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇలా నడుము పొడవు తీసుకొని పైన ఒక మార్క్ చేసుకోండి. తర్వాత షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్కి బోట్ నెక్ ఎలా తీసుకుంటాం సేమ్ అలానే తీసుకోవాలి. 7.5 షోల్డర్ మార్క్ చేస్తున్నాను. మీ బ్లౌజ్ కొలతకు తగ్గట్టు బోట్ నెక్కి ఎంతైతే షోల్డర్ పెడతారో అంతే తీసుకోండి. అంటే కొంతమంది సన్నంగా ఉండే వాళ్ళు, కొంచెం చిన్నగా ఉండే వాళ్ళకి 7 పడుతుంది. కొంచెం లావుగా ఉండే వాళ్ళకి, మరి కొంచెం లావుగా ఉండే వాళ్ళకి 7.5 8 పడుతుంది కదా. దానికి తగ్గట్టు మీరు బోట్ నెక్ ఎంత పెడతారో సేమ్ అదే షోల్డర్ పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఆర్మ్ హోల్ ఇక్కడ 7 పెడుతున్నాను. షోల్డర్ 7.5, ఆర్మ్ హోల్ 7 ఇంచెస్ పెట్టాను. తర్వాత బ్లౌజ్ యొక్క వెడల్పు తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ బ్లౌజ్ హ్యాండ్ దగ్గర ఆర్మ్ హోల్ ఉంటుంది కదా, ఆ చివరి పీస్ నుంచి ఈ చివరి పీస్ వరకు ఎంత అయితే వెడల్పు వస్తుందో అందులో సగం తీసుకోవాలి. ఇక్కడ 22 వచ్చింది, అందులో సగము అంటే 11 ఇంచెస్కి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, పీసు ఫోల్డింగ్ దగ్గర నుంచి టేప్ పెట్టి అక్కడ షోల్డర్ కింద నుంచి ఆర్మ్ హోల్కి 7 ఇంచెస్ మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి రిమైనింగ్ 11కి ఈ విధంగా లైన్ తీసుకోవాలి. ఈ కొలత మామూలు బ్లౌజ్కి మనం ఎలా తీసుకుంటాం సేమ్ అలానే తీసుకుంటే సరిపోతుంది. అక్కడ 11 ఇంచెస్కి ఎండింగ్ పాయింట్ కిందకి ఒక లైన్ తీసుకోవాలి. ఇది మన బ్లౌజ్ యొక్క పొడవు వెడల్పు. సేమ్ నార్మల్ బ్లౌజ్కి తీస్తాం కదా అలానే తీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర 3 ఇంచెస్కి ఒక మార్క్ చేయాలి. ఈ 3 ఇంచెస్ అనేది బోట్ నెక్కి కూడా సేమ్ ఇలానే తీస్తాము. ఇక్కడే అసలైన మెజర్మెంట్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నెక్ పొడవు తీసుకోవాలి. మన ఆది బ్లౌజ్ షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్గా టేప్ పెట్టి రౌండ్ నెక్ బ్లౌజ్ అయితే ఇక్కడ మిడిల్ పాయింట్ నుంచి టేప్కి ఏ పాయింట్కి వచ్చిందో చూసుకోవాలి. అక్కడ 10 వచ్చింది. 10 నుంచి మరొక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని 11 ఇంచెస్కి నేను ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. కిందన కూడా 3 ఇంచెస్ సరిపోయిందా లేదా చూసుకోవాలి. కొంచెం అటు ఇటు జరిగితే కనుక ఎగ్జాక్ట్ 3 ఇంచెస్కి అక్కడ కరెక్ట్ చేసుకోవాలి. మీ నెక్ పొడవు ఎంతైతే దానికి తగ్గట్టు అక్కడ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ 2 ఇంచెస్కి ఇంకొక మార్క్ చేసి అక్కడ లైన్ తీసుకోవాలి. అంటే బోట్ నెక్ కూడా సేమ్ ఇక్కడ 2 ఇంచెస్ తీస్తాం కదా, అలాగే 2 ఇంచెస్కి మార్క్ చేసి అక్కడ లైన్ తీయాలి. మళ్ళీ ఆ 2 ఇంచ్ నుంచి మళ్ళీ 1.5 ఇంచ్కి ఇక్కడ ఒక మార్క్ చేయాలి. మొత్తం ఈ 11 ఇంచెస్లో 3 బాక్సెస్ మనకి రెడీ అవుతాయి. ఇక్కడ ఎక్కడ మిస్ అవ్వద్దు. ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి చూడండి. ఇప్పుడు కిందన ఏదైతే ఉందో ఈ బాక్స్లోనే మనకి ఈ స్టార్ నెక్ షేప్ అయితే వస్తుంది. స్టార్ నెక్కే కాదు, ఎలాంటి డిజైన్ అయినా ఇందులోనే తీసుకుంటాం. ఇక్కడ నాకు రౌండ్ షేప్ కావాలి, అయితే రౌండ్ అంటే ఎగ్జాక్ట్ కొన్నిసార్లు డైరెక్ట్ తీస్తామంటే రాదు కదా, ఏదైనా రౌండ్ షేప్లో ఉండేది పెట్టుకోవాలి. నాకు ఇక్కడ ఈ గిన్నె అయితే ఎగ్జాక్ట్గా సరిపోయింది. చాలా ట్రై చేశాను, కొంచెం చిన్నవి పెద్దవి వచ్చాయి, ఇది ఎగ్జాక్ట్గా సరిపోయింది, ఏమాత్రం నవ్వుకోకండి. ఇక్కడ చూసారా, ఈ రౌండ్ తీసేటప్పుడు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళిన నో ప్రాబ్లం అండి. ఇప్పుడు ఆ రౌండ్ షేప్లోనే ఈ స్టార్ డిజైన్ మనం చేసుకోవాలి. 3 ఇంచెస్ చొప్పున స్టార్ డిజైన్ అయితే నేను గీస్తున్నా. అయితే ఇంతకు ముందు ఆల్రెడీ నేను ర్యాండమ్గా లైట్గా గీసుకున్నాను, ఎందుకంటే ఈ స్టారు 5 కోన్లతో వస్తుంది కదా, అంత ఎగ్జాక్ట్గా రాదు. అందుకు ఒకటికి 2 సార్లు ట్రై చేయండి. ఒకేసారి డార్క్గా గీస్తే అంతా క్లమ్జీ క్లమ్జీ అవుతుంది. అందుకు లైట్గా డ్రా చేసుకొని బాగుంది అనుకుంటే అప్పుడు డార్క్గా తీసుకొని కట్ చేసుకోండి. నేను ఇక్కడ ఈ విధంగా ఆ రౌండ్ షేప్లో కొంచెం ఒక పావించు హాఫ్ ఇంచు బయటకు వెళ్ళిన ప్రాబ్లం లేదు. ఈ విధంగా స్టార్ నెక్ డిజైన్ తీసుకొని సేమ్ దాని ప్రకారం, అంటే మనం డ్రా చేసాం కదా, డ్రా చేసిన ప్రకారం బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్త అండి, ఇంకా కోన్లు పెద్దవైపోతే బ్లౌజ్ మొత్తం పోతుంది. అన్నీ స్టార్ కోన్లు ఉన్నాయి కదా, అవన్నీ ఎగ్జాక్ట్గా వస్తేనే స్టార్ షేప్ అయితే చాలా బాగుంటుంది. ఈ నెక్ డిజైన్ కట్ చేసిన తర్వాత పైన 2 ఇంచెస్కి ఒక చిన్న బాక్స్ ఉంది కదా, అక్కడ రౌండ్ నెక్ తీసుకోవాలి. అలాగే ఆర్మ్ హోల్ అక్కడ రౌండ్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు పైన ఆ 2 ఇంచెస్ రౌండ్ నెక్ ఏదైతే ఉందో అక్కడ నుంచి చుట్టూ షోల్డర్, ఆర్మ్ హోల్, వెడల్పు, బ్లౌజ్ వెడల్పు ఉంది, అదంతా కట్ చేసుకోవాలి. మిగిలిందంతా నార్మల్ బ్లౌజ్కి ఎలా కట్ చేస్తాం సేమ్ అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని ప్రకారమే మనం మెయిన్ బ్లౌజ్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా కట్ చేసుకోవాలి. మెయిన్ బ్లౌజ్ పీస్ మిడిల్లోకి ఫోల్డ్ చేసి దాని మీద ఈ కట్ చేసిన డిజైన్ని లైనింగ్ పీస్ని పెట్టుకొని మెయిన్ బ్లౌజ్ పీస్ని కట్ చేసుకోవాలి. ఈ లైనింగ్ పీస్ అటు ఇటు జరగకూడదు, మెయిన్ పీస్ కూడా అటు ఇటు జరగకుండా డిజైన్ నీట్గా కట్ చేసుకోవాలి. అంటే కొన్ని బ్లౌజ్ పీసులు అంటే క్రేపు, సిల్క్ ఇలాంటి బ్లౌజ్ పీసులు మనం కట్ చేసినప్పుడు అటు ఇటు మూవ్ అవుతూ ఉంటాయి. అలాంటి టైంలో డిజైన్ మొత్తం చెదిరిపోతుంది, సరిగ్గా రావు. అలాంటివి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ పీసు ఏదైతే ఆ డిజైన్ ఉందో ఆ డిజైన్ ప్రకారం కాన్వాస్ పేపర్ని కూడా కట్ చేసుకోవాలి. ఎలాంటి నెక్ మోడల్కైనా కాన్వాస్ పేపర్ అయితే కంపల్సరీ అండి, డిజైన్ని ఇంకా హైలైట్ చేస్తుంది. అలాగే ఇలాంటి టర్నింగ్స్ ఉంటాయి కదా, కోన్లు, అంటే ఇప్పుడు స్టార్కి కోన్స్ వచ్చాయి కదా, అలాంటి కోన్స్ అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. అందుకు ఖచ్చితంగా ప్రతి దానికి కాన్వాస్ పేపర్ అయితే పెట్టుకోవాలి. మన ఛానల్ని ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ లోపలికి వెళ్ళి కొన్ని వీడియోస్ చూడండి. ప్రతి ఒక్క వీడియో యూస్ఫుల్గా ఉంటాయి. మీకు ఏమైనా నచ్చాయి అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలి అన్నా కామెంట్ చేస్తే ఆ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. కట్ చేసిన కాన్వాస్ పేపర్ ఓపెన్ చేసి దాని మీద లైనింగ్ పీస్ పెట్టి ఐరన్ చేస్తే కాన్వాస్ పేపరు లైనింగ్ పీస్ రెండు అతుక్కుంటాయి. ఇక్కడ నెక్ దగ్గర కాన్వాస్ పేపర్ ఎక్స్ట్రా వచ్చింది, దాన్ని నెక్ ప్రకారం కట్ చేశాను. తాడు కోసం మెయిన్ బ్లౌజ్ పీస్లో 1 ఇంచ్ వెడల్పులో కొంచెం పొడుగ్గా పీస్ తీసుకొని పావు ఇంచ్ గ్యాప్లో కుట్టు వేసుకొని దాన్ని రివర్స్ చేశాను. అంటే బ్లౌజ్కి లేస్ కుట్టేటప్పుడు సన్నంగా కుడతాము, దీనికి అలా కాదు, కొంచెం లావుగా అయినా ప్రాబ్లం లేదు. కుట్టిన తాడుని 2 ఇంచెస్ పొడవులో 5 పీసులు అయితే ఇలా కట్ చేశాను. వీడియో స్కిప్ చేయకండి, నేను చెప్పడం ఏమైనా కన్ఫ్యూజన్ అయినా కానీ వీడియో చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆ 2 ఇంచెస్ తాడుని ఫోల్డ్ చేసి స్టార్ కార్నర్స్ వస్తున్నాయి కదా, ఆ కార్నర్ దగ్గర ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు వేయాలి. చిన్న చిన్న కుట్టు వేస్తే సరిపోతుంది. అది ఊడిపోకుండా మనకి అక్కడ పట్టి ఉంచడం కోసమని ఇలాగా అలాగా 5 కార్నర్స్లో ఇలా పెట్టుకొని కుట్టుకొని దానిపైన మెయిన్ బ్లౌజు స్టార్ కట్ చేసాం కదా, దాన్ని పెట్టి కుట్టుకోవాలి. ఏ డిజైన్ కుట్టినా లైనింగ్ పీసు మెయిన్ బ్లౌజు అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉండాలంటే పిన్నీలు పెడతాము. కానీ ఈసారి నేను ఈ స్టార్ కార్నర్స్ కొంచెం అటు ఇటు అయ్యిందంటే డిజైన్ అంతా పోతుందని ఈ కార్నర్స్ లైనింగ్కి మెయిన్ బ్లౌజ్ పీస్కి గమ్ము పెట్టి అతికిస్తున్నాను. అంటే ఎప్పటి నుంచో గమ్ము పెట్టి అతికిస్తున్నారు, కానీ ప్రతిదానికి అవసరం లేదు. కొన్ని జారిపోయే బ్లౌజెస్కి మాత్రమే ఇలా గమ్ము పెట్టుకుంటే అది మూవ్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బ్లౌజ్ కూడా కొంచెం అటు ఇటు చెదిరిపోయే లాంటి బ్లౌజ్ పీస్, అందుకని గమ్ము పెట్టి స్టార్ నెక్ డిజైన్ని మెయిన్ బ్లౌజ్ పీసు లైనింగ్ పీస్ని అతికిస్తున్నాను. బిగినర్స్కి అయితే ఇలాంటి టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. కానీ గమ్ము కూడా ఊరికే రాదు కదా, వేస్ట్ అవుతుంది కదా, అది కూడా ఆలోచించుకోవాలి. అన్ని బ్లౌజ్కి అక్కర్లేదు, మీకు అవసరం అనుకుంటే పర్లేదు, సింపుల్గా వర్క్ అయిపోతుంది అనుకుంటే పెట్టుకోండి, తప్పులేదు. గమ్ము బాగా ఆరిన తర్వాత మెయిన్ బ్లౌజ్ పీసు లైనింగ్ పీస్ని జాయింట్ చేసుకుంటూ స్టార్ నెక్ డిజైన్కి తగ్గట్టు పావు ఇంచు గ్యాప్లో కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ ఈ కార్నర్స్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా సూది కిందకి దింపి పాదం పైకి లేపి అక్కడ టర్నింగ్ చేసుకుంటూ మరి కుట్టు వేయాలి. అలాగే స్టారు చివరిన ఎండింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడికి మరి కొంచెం ముందుకు తీసుకువెళ్ళి అక్కడ మళ్ళీ పక్కకి తిప్పాలి, అంటే కోను పోతుందన్నమాట. అక్కడ కూడా చాలా జాగ్రత్త. Main blouse piece lining piece joint చేసిన తర్వాత స్టార్ డిజైన్కి మధ్యలో కార్నర్స్ ఉన్నాయి కదా, అక్కడ కుట్టు కట్ అవ్వకుండా సిజర్తో నెమ్మదిగా కట్ చేయాలి. కుట్టు కట్ అయిందా మొత్తం డిజైన్ అంతా పోతుంది. తర్వాత స్టార్ డిజైన్ని రివర్స్ చేసి మీద నుంచి 2 కుట్లు వేయాలి. ఇంకో విషయం అండి, ఈ స్టార్ డిజైన్ చూడగానే ఎంతసేపు అబ్బా హాఫ్ అన్ అవర్లో కుడతాను అని స్టార్ట్ చేశాను. కానీ నేను అనుకున్నంత సింపుల్ అయితే కాదు, అసలు అంచనాకు దొరకకుండా నాకు టైం ఎక్కువ తీసుకుంది. మెయిన్ ఫస్ట్ డ్రా చేశాను కదా లైనింగ్ పైన, ఆ స్టార్ డిజైన్ని డ్రా చేసినప్పుడే చాలా ఎక్కువ టైం తీసుకుంది. కొన్నిసార్లు కొత్త మోడల్ ట్రై చేసేటప్పుడు కొన్నిసార్లు కరెక్ట్గా వస్తుంది, కొన్నిసార్లు కంప్లీట్ ఫెయిల్ అయిపోతుంది. మన బ్లౌజెస్ అయితే ఓకే, నో ప్రాబ్లం. కానీ బయట వాళ్ళవి కొత్త మోడల్ కుట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త. ఎవరైనా ఇలా మెజర్మెంట్తో చెప్పేటప్పుడు అవి చూసుకుంటూ చేస్తే మీకు ఫెయిల్ అవ్వదు. లేదు అనుకుంటే ఒక వేస్ట్ పీస్ మీద ట్రై చేయండి, కానీ వేరే వాళ్ళ బ్లౌజ్ పీస్ మీద కొత్త మోడల్స్ ఎప్పుడు ట్రై చేయకండి. తర్వాత లైనింగ్ మెయిన్ బ్లౌజ్ పీసు చుట్టూ కుట్లు వేస్తాం కదా, అలా కుట్లు వేసుకొని ఆ పైన రౌండ్ నెక్ ఉంది కదా, దానికి క్రాస్ పట్టీతో నెక్ పట్టి వేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ సేమ్ మన నార్మల్ బ్లౌజ్కి ఎలా కుట్టుకుంటామో ఇంకా అలానే కుట్టుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసుకొని మన బ్లౌజ్ ప్రకారం జాయింట్ చేసుకోవాలి, అంతే అండి.
బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత స్టార్ డిజైన్కి మధ్యలో తాడుతోని మళ్ళీ స్టార్లా డిజైన్ చేయాలి. ఈ మిడిల్లో తాడుతో స్టార్ని చేయడం ఏమైనా కన్ఫ్యూజ్ ఉంటే కనుక ఒక్కసారి కొంచెం బ్యాక్ వచ్చి మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెక్ చేయండి, చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎలాగ ఏంటి అనేది మీకు చెప్పలేదు, ఎందుకంటే అది అర్థమవుతుందో లేదో దానికంటే వీడియో చూస్తేనే అర్థమవుతుంది కదా అనుకొని నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఫైనల్గా ఈ సంక్రాంతికి మరొక న్యూ మోడల్ నెక్ డిజైన్ అయితే రెడీ అయిపోయింది. మరి మీకు ఈ న్యూ మోడల్ డిజైన్ నచ్చిందా లేదని కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుందా లేదా అనేది కూడా కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది. ఇంకేమైనా మార్పులు చేర్పులు చేయాలంటే చేసుకుంటాను. అండ్ ఇంకా కొత్త మోడల్ ఇంకేమైనా కావాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. వీలైనంత వరకు డిఫరెంట్ న్యూ మోడల్ అవన్నీ అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్.